బడ్జెట్లో పసిడి ప్రియులకు తీపి కబురు చెప్పిన కేంద్ర ఆర్థిక మంత్రి ప్లాస్టిక్ వస్తువులపై పన్నులు భారీగా పెంచారు. బేసిక్ ఎక్సైజ్ ఎక్సైజ్ డ్యూటీ తగ్గింపుతో మొబైల్ ఫోన్లు మరింత చౌక కానున్నాయి.
రెండు వేల పదిహేడులో GST ప్రవేశపెట్టడంతో సామాన్యులపై పన్నుల భారం తగ్గిందని నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. మరింత సరళంగా, హేతుబద్ధంగా జీఎస్టీని మారుస్తామని నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ప్రకటించారు. దేశీయంగా మొబైల్ ఫోన్ల తయారీని ప్రోత్సహించేందుకు కెమెరా లెన్సులతో సహా వివిధ భాగాలపై దిగుమతి పన్నుల్ని తగ్గిస్తున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఫోన్లు, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతానికి తగ్గించారు. దీనివల్ల మొబైల్ ఫోన్ల ధరలు తగ్గనున్నాయి. వైద్య రంగానికి సంబంధించి మూడు రకాల క్యాన్సర్ మందులపై ప్రభుత్వం కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా తొలగించింది. ఎక్స్రే మెషిన్లపై సైతం GST తగ్గించారు. బంగారం, వెండి కొనాలనుకునే వారికి బడ్జెట్లో నిర్మలా సీతారామన్ తీపి కబురు వినిపించారు. బంగారం, వెండిపై ఆరు శాతం సుంకం తగ్గించిన కేంద్రం ప్లాటినంపై ఆరు పాయింట్ నాలుగు శాతం మేర సుంకం తగ్గిస్తున్నట్లు బడ్జెట్లో ప్రకటన చేసింది. కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం వల్ల దేశీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు తగ్గనున్నాయి.
I propose to reduce customs duties on gold and silver to six percent and that of platinum to six point four percent.
పారిశ్రామిక అభివృద్ధికి మరింత ఊతమిచ్చే చర్యల్లో భాగంగా ఇరవై ఐదు రకాల కీలక ఖనిజాలపై కస్టమ్స్ డ్యూటీని ప్రభుత్వం తగ్గించింది. పారిశ్రామిక అవసరాలకు వినియోగించే ఖనిజాల ధరలు తగ్గనున్నాయి. ఫెరోనికెల్, బ్లిస్టర్ కాపర్పై ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీ తొలగించారు. ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్ని ప్రోత్సహించేందుకు సోలార్ ఉత్పత్తులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు నిర్మల ప్రకటించారు. సోలార్ విద్యుత్ ఉత్పత్తిలో వినియోగించే సోలార్ ప్యానెల్స్, పరికరాల ధరలు తగ్గనున్నాయి. మెరైన్ ఉత్పత్తుల ప్రోత్సాహం కోసం రొయ్యలు, చేపల ఫీడ్పై బేసిక్ కస్టమ్స్ డ్యూటీ ఐదు శాతానికి తగ్గించారు. ఈ కామర్స్ పై టీడీఎస్ రేటు ఒకటి నుంచి సున్నా పాయింట్ ఒక్క శాతానికి తగ్గించారు. దేశంలో గ్రీన్ మొబిలిటీని ప్రోత్సహించే చర్యల్లో భాగంగా ఎలక్ట్రిక్ వాహనాలపై పన్ను తగ్గించారు. దీంతో ఎలక్ట్రిక్ స్కూటర్లు, కార్ల ధరలు తగ్గనున్నాయి. పౌర విమానయాన రంగంలో వేగవంతమైన అభివృద్ధి చర్యల్లో భాగంగా విమాన టికెట్ల ధరలపై పన్ను తగ్గించారు. దీంతో విమాన ప్రయాణం మరింత చౌకగా ప్రజలకు అందుబాటులోకి రానుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వినియోగం తగ్గించేందుకు ప్లాస్టిక్ వస్తువుల దిగుమతులపై బడ్జెట్లో అదనంగా పన్ను పెంచారు. పీవీసీ ఫ్లెక్సీలు సహా ప్లాస్టిక్ ఉత్పత్తుల దిగుమతులపై బడ్జెట్లో పన్ను పెంచేశారు. ముఖ్యంగా నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ ఉత్పత్తులపై GST ఇరవై ఐదు శాతానికి పెంచారు. అమ్మోనియం నైట్రేట్పై కస్టమ్స్ డ్యూటీని పది శాతానికి పెంచారు.
P V C flex banners are bio, non-biodegradable and hazardous for environment and health. To curb their imports, I propose to raise the B C D on them from ten to twenty-five percent.
స్టాంప్ డ్యూటీపై నిర్ణయాధికారాన్ని రాష్ట్రాలకే అప్పజెప్పనున్నట్లు కేంద్ర బడ్జెట్లో ప్రకటించారు. స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు వీలు కల్పిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. ఈ సమయంలో మహిళల పేరిట ఆస్తుల రిజిస్ట్రేషన్పై స్టాంప్ డ్యూటీ తగ్గిస్తున్నట్లుగా మంత్రి తెలిపారు. మొత్తానికి తాజా బడ్జెట్లో GST స్లాబ్లలో మార్పులతో మొబైల్ ఫోన్లు, బంగారం, వెండి లాంటి వస్తువుల ధరలు తగ్గనుండగా పర్యావరణానికి ప్రమాదకరంగా మారిన ప్లాస్టిక్ వస్తువులపై పన్ను భారీగా పెంపుతో వాటి రేట్లు పెరగడం, వాటి వినియోగం తగ్గే అవకాశం ఉంది.